నారాయణపేట జిల్లా కోస్గి పట్టణ కేంద్రానికి రేపు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రానున్న నేపథ్యంలో ఏ చిన్న లోటుపాట్లు లేకుండా పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేపట్టామని జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ తెలిపారు. కోస్గిలోని ఓ ఫంక్షన్ హాల్లో ఉమ్మడి జిల్లా వికారాబాద్, సంగారెడ్డి, సూర్యాపేట, నల్గొండ జిల్లాల నుంచి బందోబస్తుకు వచ్చిన పోలీసు అధికారులు, సిబ్బందికి మొత్తం 800 మంది పోలీసులతో, అందులో అదనపు ఎస్పీలు ఇద్దరు, డీఎస్పీ ఆరుగురు, సీఐలు 19 మంది, ఎస్ఐలు 43 మంది, ఏఎస్ఐ హెడ్ కానిస్టేబుల్ 93 మంది, కానిస్టేబుల్స్, మహిళా పోలీసులు, హోంగార్డ్స్ 600 మంది మరియు రెండు టీఎస్ఎస్పీ ప్లాటూన్లు పోలీసు అధికారులు, సిబ్బందితో కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని ఎస్పీ తెలిపారు. సీఎం పర్యటన సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా బందోబస్తును మొత్తం 10 సెక్టార్లుగా విభజించి ఆయా సెక్టార్లకు అదనపు ఎస్పీలు, డీఎస్పీలు ఇన్ఛార్జీలుగా నియమించామని, భద్రతపై నిశితంగా సమన్వయంతో పనిచేయాలని సీనియర్ అధికారులను బాధ్యతలో ఉంచినట్లు పేర్కొన్నారు. ప్రత్యేక భద్రతా బృందాలు క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహిస్తున్నాయని అన్నారు. పోలీసులకు మంచినీళ్లు, భోజన సదుపాయాలు అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, బయట నుంచి వచ్చిన పోలీసులకు వసతి సౌకర్యం కల్పించడం జరుగుతుందని ఎస్పీ తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన అత్యంత ప్రాధాన్యత కలిగిందని, ప్రతి పోలీసు అధికారి, సిబ్బంది తమకు కేటాయించిన బాధ్యతలను పక్కాగా అప్రమత్తంగా నిర్వర్తించాలని సూచించారు. ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, భద్రతా లోపం లేకుండా రోడ్ మానిటరింగ్ అధికారులు చూసుకోవాలని, ట్రాఫిక్ నియంత్రణను సమర్థవంతంగా నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు ఎండి రియాజ్, డీఎస్పీ ఎన్ లింగయ్య, మహేష్, సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఒకటి చేసి అక్కడ నిలబెట్టి ఇక్కడ ఫస్ట్ దిగిన తర్వాత వరుసగా దీనికి లేచిపోతుంది. చాంబర్కి చాంబర్ ఆగదు.
ఏ ఆఫీసర్ ఉన్నారో ఆ ఆఫీసర్కి మీరు ఇమీడియట్ మీ సుపీరియర్ ఆఫీసర్కి చెప్పండి. ఆ కన్సర్న్డ్ ఏ సెక్టర్లో రాలేదు వాళ్ళు బాలరాజ్కి డైరెక్ట్ ఫోన్ చేస్తే they will. Police ఆఫీసర్స్కి ఫుడ్ మీకు మీ స్పాట్లోనే వస్తుంది. అది కూడా మా లోకల్ ఎస్హెచ్ఓస్ ఎవరు చూస్తున్నారు? ఎవరు పేర్లు చెప్పు. బాలరాజ్. సో బాలరాజ్, మీరు ఎక్కడైనా మీ ఫోన్ నంబర్లు తీసుకోండి. ఎక్కడైనా దొరకకపోతే రావాలి కాబట్టి ఫస్ట్ కమ్ ఫస్ట్, ఎవరు వస్తారో ఫస్ట్. ప్రోగ్రామ్ హాల్ పక్కన ఒకటి ఇది ఉంది పార్కింగ్. అక్కడ 200 to 300 vehicles, 200, 250 vehicles అక్కడ పడతాయి. సో దాదాపు అందరినీ కూడా అక్కడ తీసుకోవాలి. అలా ఆపుకోగానే దాని ఎదురుగానే B, parking lot B ఉంది, అక్కడ కూడా fill. Next parking lot C ఉంది, అది వెంచర్, అక్కడ కూడా పార్కింగ్ ఇన్ఛార్జెస్ ఎవరెవరు ఉంటారో. సో ఫస్ట్ ఇట్లా నిండిపోగానే బీకి షిఫ్ట్ అవ్వడం, బి కాగానే నెక్స్ట్ సికి షిఫ్ట్ అవ్వాలి. సికి అండ్ బికి కొంచెం లోపల వెళ్ళాలి కాబట్టి ఎదురంగానే రోడ్ మీద దించి ఇమీడియట్ వెళ్ళిపోతారు. సో ఈ మూవ్మెంట్ ఆఫ్ వెహికల్స్ని ఫాస్ట్గా చేసుకోవాల్సి వస్తుంది. అక్కడ దిగంగానే వాళ్ళని ఇమీడియట్ లోపల పంపించేసేయాలి.